గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాం అని చెప్పాను కదా, ఆఫ్టర్నూన్ టైంలో ఇలా జాయిన్ అయ్యాము. టెస్ట్లు అన్నీ చేశారు. మనకి ప్రైవేట్ హాస్పిటల్లో అయితే మనకి నార్మల్ కావాలంటే నార్మల్, సి సెక్షన్ కావాలంటే సి సెక్షన్. కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో అలా కాదు. ఫస్ట్ నార్మల్కి ట్రై చేశాక నార్మల్ కాకుంటే సి సెక్షన్కి చేస్తారు. నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ కదా, అందుకే పెయిన్స్ వస్తాయేమో అని చూశారు. కానీ పెయిన్స్ రావట్లేవని సాయంత్రం టైంలో అలా నాకు జెల్ పెట్టారు. ఆ జెల్ ఏమేంటో తెలియదు కానీ నాకు జెల్ ఇచ్చారు. జెల్ ఇచ్చాక కాసేపటికి కూడా చాలా టైం అయింది, 1 అవర్ 2 అవర్స్ అయింది. కానీ అసలు పెయిన్స్ రావట్లేవని తీసుకెళ్లారు. మళ్ళీ ఒక టాబ్లెట్ ఇచ్చారు. చిన్నగా ఉంది ఆ టాబ్లెట్ అయితే. ఆ టాబ్లెట్ వేసుకున్నాక హాఫ్ అన్ అవర్కి ఇలా పెయిన్స్ నార్మల్గా ఇట్లా పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. స్టార్ట్ అయ్యాక నేను మా హస్బెండ్ బయటికి వెళ్ళి అట్లా వాకింగ్ చేసాము. ఇక నడుములు బాగా గుంజుతున్నాయి, లైట్గా పెయిన్స్ ఎక్కువ అవుతున్నాయి అని లోపలికి వచ్చాము. లోపలికి వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెక్ చేశారు. చెక్ చేశారు కానీ వాళ్ళు ఏమన్నారు, నీకు దారి లేదు, దారి అయ్యేదాకా చూస్తాం, దారి కావాలి అని అన్నారు. ఇక నైట్ అయింది. నైట్ మొత్తం అలానే ఉంచారు. వెళ్ళి అడిగితే బేబీ ఇంకా కిందికి జారాలి, కిందికి జారలేదు అని ఒకటే చెప్తారు. పెయిన్స్ వస్తున్నాయి కానీ బేబీ జారలేదు అని చెప్తున్నారు. అక్కడ చేతులు పెట్టి చెక్ చేసి చెక్ చేసి నాకైతే నరకం చూపించారు. మనకి దగ్గర మనీ ఉంటే మాత్రం పక్కా గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే అస్సలు వెళ్ళొద్దు, ప్రైవేట్కే వెళ్ళాలి. అదే సెకండ్ ప్రెగ్నెన్సీ అయితే ఏం కాదు, కానీ ఫస్ట్ అయితే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే. నెక్స్ట్ పార్ట్ కోసం please like and subscribe. Bye.